హాయ్ అండి, welcome to our Vihari YouTube ఛానల్కి స్వాగతం.
NH Vihari YouTube channel
నేను మీ నరేంద్ర హజరత్.
Hazrat.
మేము ఈరోజు మీకు ఫస్ట్ యూట్యూబ్ ఛానల్లో మేము మా ఫస్ట్ వీడియోని ఈరోజు మీ ముందుకు తీసుకురాబోతున్నామండి. యాక్చువల్లీ లాక్డౌన్ తర్వాత మేము 2 months మాకు 2 months తర్వాత అంటే లాక్డౌన్ మార్చ్లో స్టార్ట్ అయిన తర్వాత జూన్లో మేము ఏదో ఒకటి యూట్యూబ్ ఛానల్ అనేది క్రియేట్ చేయాలి అని చెప్పి మేము ఫస్ట్ ఏదో వీడియో తీసి అప్లోడ్ చేయాలని కాకుండా ఫస్ట్ ఎలా చేస్తే బాగుంటుంది అని చెప్పి ఇద్దరం నేను హజరత్ వర్కౌట్ చేశామండి.
కొంత నాలెడ్జ్ మాట్లాడుకొని కొంత నాలెడ్జ్, కొంత ఇన్ఫర్మేషను, కొంత ఆనందం ఇచ్చే విధంగా కొన్ని వీడియోస్ చేయాలని అనుకున్నాము. దానిలో భాగంగానే ఈరోజు మాకు ఒక మంచి స్టఫ్ దొరికింది. దాన్ని మీ ముందు ప్రజెంట్ చేయాలనుకుంటున్నాము.
అదండి. ఇప్పుడు యాక్చువల్గా మా ఛానల్ NH Vihari channel గురించి చెప్పాలంటే మేము ఏదో ఒక కేటగిరీ కాకుండా ఇప్పుడు ఒక డ్యాన్స్, ఒక ఎడ్యుకేషన్ అలా కాకుండా ఒక నేటివిటీకి, తర్వాత మనకు ఏం కావాలి, సో మనకు అన్నింటినీ మేము కవర్ చేస్తూ ఈ ఛానల్ని మేము ముందుకు తీసుకెళ్ళాలనుకుంటున్నాము. సో చిన్న పెద్ద అందరికీ, అందరి రిలేటెడ్, హెల్త్ రిలేటెడ్ అన్నింటినీ కవర్ చేయాలి తీసుకెళ్తున్నాం. సో మీరందరూ మమ్మల్ని తప్పగా ఆదరించాలని కోరుకుంటున్నాం. ఇది మా ఫస్ట్ వీడియో. ఈ ఫస్ట్ వీడియోకే మేము మిమ్మల్ని మాది సబ్స్క్రైబ్ చేయండి, బెల్ నొక్కండి అని చెప్పి మేము మిమ్మల్ని
చెప్పట్లేదు. సరే, తర్వాత ఈ వీడియోస్ అన్ని చూసిన తర్వాత ఇది కొద్దిగా ఇన్ఫర్మేటివ్గా ఉంది, కొంత ఆనందాన్ని ఇస్తుంది అన్న అప్పుడే మీరు సబ్స్క్రైబ్ చేయండి, వెళ్ళగొట్టండి.
గట్టిగా బెల్ కొట్టాలి.
ఓకే
ఓకే అండి, let's go to today's topic. యాక్చువల్గా ఈరోజు వీడియోకి వెళ్ళే ముందు దానికి ఒక చిన్న కథ చెప్తానండి. ఇక్కడ నిన్న మాకు బాగా వర్షం వచ్చింది. ఎంత వర్షం వచ్చిందంటే మొత్తం డే అసలు morning to up to 11 o'clock దాకా ఫుల్ నాన్ స్టాప్ వర్షం వచ్చిందండి. అయితే ఆ వర్షంలో మా ఊర్లో పెంచిన నరసింహులని మాకు పొలం పనులు చేస్తుంటారు. అతను చేప తీసుకొచ్చాడండి. సరే ఏదో జనరల్గా చేప అంటే కదా, చేపే ఉంది తినడానికి చేప తెచ్చాడేమోలే అనుకొని సరే అని చెప్పి వెళ్ళి చూశాను. చూస్తే అది ఒక వింతగా ఉందండి, చాలా విచిత్రంగా ఉంది. అతనికి అది కొత్తగా అనిపించింది అనమాట. సో నేను యాక్చువల్గా మా ఇంట్లో ఒక తొట్టు ఉందనమాట, దాంట్లో చేపలు అవి మామూలుగా దొరికినప్పుడు పిల్లలు చూసుకోవడానికి నేను తెచ్చి వదులుతుంటాను. సో అతను నాకు దగ్గరికి తీసుకొచ్చి, నరేంద్ర ఈ చేప ఉంచుకుంటావా లేకపోతే ఎక్కడైనా బావిలో అక్కడ వదిలేసాను అని అన్నాడు అనమాట. ఒకసారి ఆ చేపని చూస్తే నాకేదో అసలు ఇప్పుడు చూడలేదు, ఏదో కొత్తగా ఉంది ఈ చేప అని చెప్పి నేను లేదు లేదు నా దగ్గర ఉంచుకుంటాను అని చెప్పి నేను దాన్ని ఒక తొట్టులో వేసానండి. వేసి తర్వాత నేను గూగుల్లో సెర్చ్ చేశాము. సెర్చ్ చేశాక అది ఒక దాని గురించి కొన్ని అద్భుతాలు తెలిసాయండి. ముందు మేము దాని గురించి షేర్ చేసుకుంటాం మీతో.
ఓకే ఓకే ఆ చేపని ఒకసారి చూపించేసి చెప్దామా?
ఓకే డన్.
ఒకసారి చూపించగా దాన్ని తీసుకో.
భయపడొద్దండి, ఇది మరీ అంత ఇదేం కాదు, కానీ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది.
డిఫరెంట్గా ఉంటుంది.
ఇదండి చేప.
ఈ చేప మామూలుగా ఫస్ట్ టైం చూసిన వాళ్ళకి ఎవరికైనా భయం వేస్తుంది. కానీ దీన్ని బాడీ చూస్తే కొద్దిగా డేంజరస్గానే అనిపిస్తుంది. ఎందుకంటే దీని బాడీ మొత్తం కవర్ చేయబడింది అనమాట. మొసలికి ఏ విధంగా అయితే ముళ్ళు ఉంటాయో ఆ విధంగా కవర్ చేయబడింది. యూట్యూబ్లో సెర్చ్ చేసినప్పుడు దీన్ని ఆర్మ్డ్ క్యాట్ ఫిష్ అని కూడా ఉందన్నమాట దీనికి టైటిల్. ఈ చేప ఇంకెక్కడా లేదని కాదు, మాకు మొదటిసారి కాబట్టి మేము మొదటిసారిగా చూస్తున్నాం కాబట్టి మీ అందరి ముందుకు తీసుకురావాలనుకుని ఇలా చేయడం జరిగింది. ఈ చేప నీకు ఆయన తీసుకొస్తానని ఫీలింగ్ ఎలా ఉండింది నరి?
ఫీలింగ్ అప్ పోడా, అసలు చూసిన వెంటనే భయపడ్డాం. ఎందుకంటే స్పెషల్ ఏంటంటే మనకు చేపల్లో ముళ్ళులు యాక్చువల్గా లోపల ఉంటాయి, తర్వాత మనకు బయటికి రెక్కల వరకే ముళ్ళు ఉంటాయండి. అసలు మీరు చూసారంటే ఇక్కడ సైడ్ ఒక లైన్స్గా ఒక ఇక్కడి నుంచి కింద వరకు ఒక 5 లైన్స్ వచ్చి 5 లైన్స్కి మనకు ముళ్ళు బయటకు వచ్చున్నాయండి. ఇదే ఈ చేపలో మాకు అసలు కొత్తదనం అనిపించింది.
అదే ఇవి కూడా చూడండి, ఇక్కడ కూడా కొత్తగా ఇది యాక్చువల్గా ఇవి నడవడానికి కూడా ఉపయోగపడతాయి. ఇవి ఉభయచరం లాంటిది అనమాట.
యాక్చువల్
యాక్చువల్గా బయట కూడా ఫస్ట్ టైం చూసినప్పుడు ఇది నడుస్తా ఉన్నింది కదా నేలపైన.
ఉపచారం లాంటిది, కాకపోతే ఇది ఎక్కువ ఉండకపోవచ్చు అది. తర్వాత దీని నోరు కూడా అండి, మీకు మేము డీటెయిల్ దీన్ని జూమ్ చేసి మేము చూపిస్తాము. సో దీని నోరు కూడా చాలా డిఫరెంట్గా ఉందండి. యాక్చువల్గా నేను నెట్లో సెర్చ్ చేసినప్పుడు అసలు ఏంది అసలు ఈ చేప ఏదన్నా మామూలుగా ఇక్కడ క్యాట్ ఫిష్లు ఉంటాయి కదండి, వన్ ఆఫ్ the cat ఫిష్లే అనే లైట్గా తీసుకుని అనిపించింది. తర్వాత దీని ఆకారం, తర్వాత దీని కళ్ళు ఇవన్నీ చూశాక నాకు కొంచెం డౌట్ అనిపించింది. తర్వాత నెట్లో చూశానండి, చూస్తే ఆల్రెడీ ఒక వీడియో నాకు యూట్యూబ్లో దొరికిందండి. కావాలంటే దాన్ని మేము మన ఈ డిస్క్రిప్షన్లో మీకు ఆ లింక్ కూడా పంపిస్తాము. ఇది వాళ్ళకి ఒక రీసెంట్ టైంలో వారణాసిలో కాశీలో దొరికిందండి, గంగానదిలో. అప్పుడు వాళ్ళు కొంచెం రీసెర్చ్ చేస్తే ఏంటి ఈ చేప, ఒకసారి నువ్వు పట్టుకో, ఆ ముళ్ళు గుచ్చుకునింది సరే ఇట్లా ఇట్లా ఇది ఇట్లా పెట్టుకు చూస్తారు. సో ఏంటి ఈ చేప అని వాళ్ళు కొంచెం రీసెర్చ్ చేస్తే ఇది కాలు అమెజాన్ నదిలో ఉండే బ్రీడ్ అంటండి. కానీ వాళ్ళ డౌట్ ఏంటంటే ఇది గంగా నదికి ఎలా వచ్చింది, అక్కడ దక్షిణాఫ్రికాలో అమెజాన్లో ఉండే బ్రీడ్ అనేది ఇక్కడికి ఎలా వచ్చిందని చెప్పి వాళ్ళు క్వశ్చన్ చేసుకొని, ఇంకా దాన్ని బట్టి మీకు తెలుసు కదా ఏదైనా ఒక విషయం జరిగితే తలా ఒక మాట అనడము, తలా కమెంట్స్ అనడం అనేది కామన్. కానీ కొందరు ఏమన్నారంటే లేదు అక్కడి నుంచి అక్వేరియంలో తీసుకొచ్చి మేబీ వదిలిండొచ్చు అని చెప్పి వాళ్ళు అన్నారండి. తర్వాత తీరా చూస్తే ఇది మన పెన్నా నదికి కూడా వచ్చేసింది. సో సోమశిల ప్రాజెక్ట్ గురించి పెన్నా నది అనేది అది నువ్వు చెప్తే బాగుంటుంది.
ఇది యాక్చువల్గా నెల్లూరు డిస్టిక్లో one of the tourist places వచ్చేసి సోమశిల డ్యాము. సోమశిల నుంచి నెల్లూరు జిల్లాలోంచి నలుమూలలకి తాగునీటికి సాగునీటికి వాటర్ పోతూ ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో మాకు ఇటువంటి వింత చేపలు ఎప్పుడూ కనిపించలేదన్నమాట. దీన్ని చూస్తుంటే నీళ్ళల్లో లేకుండా కూడా, వాటర్ లేకుండా కూడా చాలా టైం బయట బతుకుతుంటుంది. ఇప్పుడు మేము గంటల తరబడి బయట పెట్టాం, అయినా బ్రతికే ఉందన్నమాట.
అసలు కానీ ఇక్కడ ఇంకొక హైలైట్ ఏంటంటే, ఇక్కడ మామూలు మనకు చేపలకి పొలుసు ఉంటుంది కదండి.
అప్పుడు డౌట్ వచ్చింది.
ఇక్కడ పొలుసు అనేది మనకి ఎలా ఉంటుంది, ఒక అర్ధచంద్రాకారంలో లైట్ ఒక రేక్ లాగా ఉంటుంది కదా మనకు, ఒక స్లైస్ టైప్లో ఉంటుంది. ఇక్కడ ఆ పొలుసుకి ఒక ముళ్ళు ఉందండి. ఆ తర్వాత ఇది అసలు యాక్చువల్గా మీరు చూసారంటే దీని బాడీ నియర్ బై నియర్ నుంచి చూసారంటే ఒక మన క్రొకోడైల్ ఎలా ఉంది అంత సేమ్ ప్యాటర్న్ అయితే సేమ్ అలాగే ఉంది, క్రొకోడైల్ టైప్లో ఉంది. కాకపోతే కొంచెం I mean హార్డర్గానే ఉంది. మరి క్రోకోడైల్ ఎంత స్ట్రాంగ్ ఏం కాదు, కాకపోతే దాని ముందు పార్ట్ అయితే అసలు బాగా స్ట్రాంగ్ అండి. అసలు ఎంత స్ట్రాంగ్ ఉందంటే మీరు వాటర్లో వేసారంటే చాలా యాక్టివ్గా వెళ్ళిపోతుంది. సో ఈ చేపకి ఇప్పుడే యాక్చువల్గా మాకు యూట్యూబ్ ఛానల్ పెట్టాలని ఉద్దేశం ఉంది. కాకపోతే మేము ఈ రోజు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే మేము ఈ చేప గురించి మాట్లాడుకోవడం, వాళ్ళు వేరే వాళ్ళకి తెలియడం, అలా మీడియాకి తెలిసి వాళ్ళు ఇప్పుడే మా దగ్గర నుంచి న్యూస్ తీసుకెళ్లారండి. సో మేబీ ఈరోజు మేము మా ఛానల్లో దీన్ని పెట్టకపోవచ్చు, రేపు లేకపోతే ఎల్లుండి మేము పెడతాము. ఆ లోపల న్యూస్ కూడా వస్తుంది, ఆ లింక్స్ కూడా మీకు పంపిస్తాము. సో మాకు ఈ చేప అంటే ఈ చేప దయ వల్ల మేము మా యూట్యూబ్ ఛానల్
ఛానల్ ఎప్పటి నుంచో అనుకుంటున్న ఈ యూట్యూబ్ ఛానల్ ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది.
ఈరోజు స్టార్ట్ అయింది.
యాక్చువల్గా మేము యూట్యూబ్ ఛానల్ని NH విహారీని ఎందుకు స్టార్ట్ చేయాలనుకున్నాము అంటే, ఒక ప్లేస్కి వెళ్ళిన తర్వాత అక్కడ మనకి డిఫరెంట్గా కొంత కొత్తగా కనిపించిన దాన్ని అందరికీ చూపించేసి అందరికీ తెలిసే విధంగా చేయాలనుకున్నాము. దానిలోంచి వాళ్ళకి కొంత నాలెడ్జ్ వస్తుంది, ఇన్ఫర్మేషన్ వస్తుంది, తర్వాత కొంత ఆనందాన్ని వినోదాన్ని ఇస్తుంది అనే ఉద్దేశంతో మేము ఆ ఛానల్ని స్టార్ట్ చేయాలనుకున్నాం. ఫస్ట్ ఫస్ట్ ఈ చేప ఒక వింతగా ఉంది, కొత్తగా ఉంది కాబట్టి దీని ద్వారానే మేము స్టార్ట్ చేయాలని చెప్పి స్టార్ట్ చేయడం జరిగింది.
అదొకటి అంతే, అందుకే NH Vihari అని చెప్పాము. కాకపోతే ఇక్కడ ఓన్లీ ఏదో కొత్త ప్లేస్లోకి వెళ్ళి తీసుకెళ్ళడం అనేది మా మోటివ్ కాదండి. జస్ట్ ఒకదాన్ని దాన్ని అనాలిసిస్ చేసి తర్వాత ఒక నేటివిటీకి దగ్గరగా దాంట్లో ఉన్న వాల్యూస్, యాక్చువల్గా కోర్ వాల్యూస్ అనమాట. మనము మన పేరెంట్స్ అయితేనేమి, వాళ్ళ పేరెంట్స్ అయితేనేమి, అంటే ఒక 2-3 జనరేషన్ బ్యాక్ వెళ్ళామంటే వాళ్ళ లైఫ్ స్టైల్ కానీ, వాళ్ళు ఎలా ఉన్నారు, మన కొత్త ట్రెండ్ దీనివల్ల మనం ఎలా మారుతున్నాము. సో మనం అట్లీస్ట్ మా ఉద్దేశం ఏంటంటే మన పూర్వీకులు వాళ్ళ సంప్రదాయాలు వాళ్ళ పాటింపుల్ని తీసుకెళ్తూ సేమ్ టైం ఎడ్యుకేషన్, హెల్త్ వీటన్నిటిని గురించి అంటే ఇప్పుడు నేను ఎన్నో వీడియోలు చూస్తుంటాను, నాకు కొన్ని టాపిక్స్ అవి తెలుస్తుంటాయి, కానీ అందరూ నేను చూసి చూడాలని లేదు కదా. సో అందుకని వాటిని ఒక దగ్గరికి తీసుకొచ్చి వాటిల్లో ఉన్న సారాంశం ఏంటి అనేదాన్ని మీకు ఒక వీడియో రూపంలో తెలియజేస్తే సో అందరికీ కొంచెం దగ్గరగా అవుతుందని మేము అనుకుంటున్నాము.
అదే అదే
ఎంతైతేనేమి మాకు ఒక ఫిష్ వల్ల మా ఛానల్కి ఇది వచ్చింది. ఇది మన ఇప్పుడు చేతిలో పట్టుకున్నప్పుడు అది ఆ గాలి పీలుస్తున్నప్పుడు మన మనుషులు గురకబెట్టినట్టు బుర్ర ఉంటుందండి. అసలు పట్టుకున్నా కానీ ఇది ఒక ముసలి ఫీలింగ్లో ఉంది. సో మీకు క్లోజ్ అదో చూడండి అరుస్తుంది, ఎక్కడ చూడండి.
దాని దగ్గర పెట్టేసి
ఇంకొకటి ఈ ఫిష్ ఇంకోటి నేను కొత్తగా అబ్జర్వ్ చేసింది ఏంటంటే, మామూలుగా ఫిష్ ఎప్పుడైనా సరే ఇలా రెక్కలు రెండు కొట్టుకుంటుందండి. కానీ ఇది ఒక వేవ్లో అంటే ఇట్లా ఫస్ట్ ఇది ఆడిచ్చి ఇటు సైడు ఇట్లా ఆడిచ్చి వెంటనే ఇటు సైడ్ ఆడిస్తుంది, కానీ రెండు ఒకసారి చేయట్లేదండి. I mean దీని దగ్గర చాలా వెరైటీస్ I mean combos ఉన్నాయి. మేము ఆల్రెడీ మీడియాకి చెప్పాము, ఎవరైనా ఫర్దర్గా దీన్ని అనాలిసిస్ చేయాలి అని అనుకున్న వాళ్ళు డెఫినెట్గా దీన్ని మేము ఇస్తామని చెప్పాము. పాయింట్ నెంబర్ 1. ఇంకోటి ఏంటంటే ఎందుకు దీన్ని వీడియో ఛానల్లో మేము దీన్ని తీసుకొని వచ్చి చూపించాలి అనేది ఏంటంటే, ఈరోజు మీరు క్యాట్ ఫిష్ అనేది చూడండి. రీసెంట్గా మా ఊరు Uppalapadu అండి మాది. మా ఊరు చెరువులో చేపలు పడితే క్యాట్ ఫిష్లో ఏం లేదన్నా ఒక 200 కిలోస్ పైనే పారేశారండి. ఒక్కొక్క చేప వచ్చేసి 5 కిలోలు 6 కిలోలు అలా కూడా ఉన్నాయి కొన్ని చేపలు. అవి క్యాట్ ఫిష్ వల్ల మన డిసడ్వాంటేజ్ ఏంటంటే, ఫస్ట్ థింగ్ వచ్చేసి మంచి చేపలు తినేస్తుంది. చిన్నప్పుడే తింటారు వాళ్ళు, పిల్లలు వదిలి ఆ పిల్లల్ని ఇవి తినేసి. అంటే ఇప్పుడు క్యాట్ ఫిష్ అనేది అది తినడానికి కూడా పనికి రావట్లేదు, పారేస్తున్నారు. సో అంత డేంజర్ ఫిష్. ఒకప్పుడు క్యాట్ ఫిష్ అనేది లేదు. ఇప్పుడు అది ఇనిషియల్ టైంలో దాన్ని గుర్తించినా కానీ చర్యలు ఏం తీసుకోలేము. ఇప్పుడు క్యాట్ ఫిష్ వల్ల డాడీ వచ్చినట్టున్నాడు.
దానికైనా డేంజర్ ఇది. అంటే ఆర్ముడ్ క్యాట్ ఫిష్. దీనికి దానికైతే దాని బాడీ స్మూత్గా ఉంటుంది.
ఓకే
దీనికి చూడు ఎంత రఫ్గా ఉందో. ఇలా పట్టుకుంటే ఇలా ఆపోజిట్లో ఇలా అంటే ముళ్ళు గుచ్చుకొని పోతా ఉన్నాయి మరి దీనిలోకి.
ఓకే.
ఇవి ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయి, ఇవి ఎంత
అసలు ఈ చేప చూసాక అసలు దీన్ని డైరెక్ట్ పట్టుకుంటే మామూలుగా మనం యూట్యూబ్లో చూస్తుంటాం కదా, ఏమైనా చేపలు ఇట్లాంటి డిఫరెంట్ చేపలు ఏంటంటే స్నేక్ కన్నా పాయిజన్ అంటున్నారు. సో అందువల్ల ఫస్ట్ నాకు భయం వేసింది. తర్వాత నేను న్యూస్లో కొన్ని చూశాను, అమెజాన్ అక్కడ ఈ చేపని పట్టుకోవడం అవి చూశాను. సో దాని తర్వాత అయినా కానీ మనం డైరెక్ట్ పట్టుకోలేక ఇలా మాస్క్ వేసుకొని పట్టుకుంటున్నాము. సో it's fine అండి. కాకపోతే ఒక చిన్న రిక్వెస్ట్, సో మీరు ఇలాంటి ఎవరన్నా ఈ జియాలజీ వాళ్ళు పనిచేసిన వాళ్ళు ఇలా ఈ ఛానల్ని మీరు చూస్తే తప్పకుండా మీరు ఆ రీసెర్చ్ పాయింట్స్ని కానీ ఏదన్నా మాకు తెలియజేస్తే మేము దాని మీద ఒక వీడియో చేసి నెక్స్ట్ దీన్ని కంటిన్యూస్గా దానికి ఇవ్వగలుగుతున్నాం.
research. Okay,
so అంతేనండి ఈ రోజుతో.
thank you.
So thank you all. First వీడియోకి మేము మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా బెల్ ఐకాన్ని <laughs> కొట్టండి అని అన్నామండి. మీరు ఫర్దర్గా చూడండి, మేము తప్పకుండా మంచిదే. అందరూ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నారు, కానీ మేము అలా కాదు, ఏదో వీడియోస్ తీసి పెట్టడం కాకుండా ఆల్రెడీ చెప్పాను, మళ్ళా మళ్ళా చెప్పడం అనేది కరెక్ట్ కాదు. So we are the different. It's a new
Horizon Vihari,
horizon NH Vihari. Bye అండి, bye bye, thank you.
thank you, thank you.
ఒకసారి చేపని మనం చూసామంటే ఇప్పుడు మీకు ఆ చేపని 360 డిగ్రీస్లో మీకు చూపిస్తాము. సో ఇక్కడి నుంచి మనం ముందు స్టార్ట్ చేస్తాం. ఒకసారి చేప ముందు భాగం చూడండి. ఈ ముందు యాక్చువల్గా ఇది తాబేలుకి మనకు ముందు ఎలా ఉంటుందో అంత స్ట్రాంగ్గా ఉందండి హెడ్ పార్ట్. సో తర్వాత కళ్ళు ఉన్నాయి, దాని ముందు రెండు రంధ్రాలు ఉన్నాయి, మేబీ దాని బ్రీతింగ్. కానీ బ్రీతింగ్ అనేది కింద సైడ్ కూడా ఉందండి. ఇక్కడ మీరు చూసారంటే బ్రీతింగ్ సైడ్ కూడా ఉంది, కానీ ఇక్కడ ముందు ఇంకొక రెండు కళ్ళులాగా అనిపిస్తున్నాయి, అవి తెలీదు. తర్వాత మీరు చూసారంటే ఇవి ఆ ఫ్రంట్ ఫస్ట్ ఉన్న చూసారండి, అవి చాలా స్ట్రాంగ్గా ఉన్నాయండి. లైక్ ఏరోప్లేన్కి ఎలా ఉన్నాయో అంత స్ట్రాంగ్గా ఉన్నాయండి. అందుకనే అది భూమి మీద కూడా అసలు చాలా ఫాస్ట్గా వెళ్తుంది. సో నెక్స్ట్ మీరు సైడ్ ఇప్పుడు ఇందాక నేను చెప్పాను కదండి, దానికి ఆ పొలుసులో ఆ ముళ్ళులు ఉంటాయని ఒకసారి ఇంకొంచెం జూమ్ చేయవా సార్? చూడండి, ఆ పొలుసులో కూడా ముళ్ళులు మీకు బాగా కనిపిస్తున్నాయి కదండి. మేబీ ఇది ఎంత గ్రో అవుతుందో తెలీదు, ఐడియా లేదు. సరే, ఇప్పుడు మా జువాలజీ వాళ్ళు కానీ తీసుకెళ్ళకపోతే మేము గ్రో చేయడానికి ట్రై చేస్తాము. ఒకసారి బ్యాక్ రా సార్. ఓకే, ఇప్పుడు చూడండి, ఇది దాని బ్యాక్ పార్ట్. సో ఇప్పుడు కొంచెం ఇంకొంచెం ఇటు టర్న్ చేయండి. ఓకే ఓకే, ఇప్పుడు ఒకసారి ఇట్లా పైకెత్తు, కింద బాటమ్ ఒకసారి చూడండి, బాటమ్ అనేది ఓకే. మీరు ఈ బాటమ్ చూసారంటే ఇటు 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 చూపి చేప ఉండు, వెళ్తుందో వదులు వదులు చెప్తా.
దీన్ని కూడా వీడియో ఇది.
చూడండి చేప ఎలా వెళ్తుందో, ఎంత ఇదిగా వెళ్తుందో. అదే అండి. ఇప్పుడు ఈ చేప కింద బేస్ చూడండి, ఇది దాని నోరండి. అసలు ఒక మనిషికి నోరు ఎలా ఉంటుందో పై పొల్లు, తర్వాత కింద, తర్వాత లోపల మనము ఆడుతున్నట్టుగా అట్లా ఉందండి. తర్వాత మీరు ఈ స్ట్రక్చర్ చూడండి, అసలు చాలా యూనిక్గా ఉంది. అసలు ఇది ఆ ప్యాటర్న్ అనేది అసలు మామూలుగా చేపలు ఉంటుంది, లేకపోతే నేను ఈ ప్యాటర్న్ అనేది మామూలుగా మనం నేను ఇందాక చెప్పాను కదా, తాబేళ్ళు స్టార్ టాటాయిస్ ఉంటాయి కదండి, ఆ దాంట్లో ఈ ప్యాటర్న్ ఉంటుందండి ఆ స్టార్ టాటాయిస్లో. అసలు మీరు ఈ చేపల్లో మీకు ఏ పైనుంచి కింద వరకు యాక్చువల్గా ఇది ఏ చేపకైనా బాటమ్ అనేది చాలా సెన్సిటివ్గా ఉంటుంది, కానీ ఈ చేప వచ్చేసరికి బాటమ్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. అసలు ఇది యాక్చువల్గా చెప్పాలంటే ఒక క్రోకోడైల్ ఫిష్ అని చెప్పొచ్చు. దీనికంటూ ఇప్పుడు దాకా పేరు పెట్టకపోయి ఉంటే ఒక క్రోకోడైల్ ఫిష్ అని చెప్పుకోవడంలో పెద్ద ఆశ్చర్యపోవడం ఏం లేదు, అంత స్ట్రాంగ్గా ఉందండి. సో ఫైనల్గా బాబు, నీకు ఈ చేప పట్టుకున్నా కదా, ఎలా అనిపిస్తుంది?
ఇది మిగతా చేపలతో పోలిస్తే చాలా డిఫరెంట్గా ఉంది.
ఓకే.
మామూలుగా మిగతా చేపలు జారుడు గుణం చాలా ఇదిగా ఉంటుంది, కానీ దీని జారుడు గుణం కూడా కొంచెం గట్టిగా ఉంది. సో ఈ చేపను చూసిన తర్వాత నాకు కొత్త తక్కువగా ఉంది.
ఇప్పుడు మేము పిల్లల్ని పట్టుకోమని అడుగుతాము, వాళ్ళు పట్టుకుంటారో లేదో చూద్దాం, వాళ్ళు భయపడతారేమో. ఒకసారి ఋషి పట్టుకో, చేప పట్టుకుంటావా?
పట్టుకో పట్టుకో.
వద్దా? అదండి పిల్లలు కూడా దాన్ని దగ్గరికి రావడానికి కూడా భయపడుతున్నారు. సో మామూలుగా అయితే పిల్లలు ఫిష్ అంటే ఫిష్ ఫిష్ అని చెప్పి గంతులేసుకుంటూ వస్తారు, కానీ ఈ ఫిష్ని చూస్తే వాళ్ళు పరిగిస్తున్నారండి. సో అదండి. ఓకే అండి, ఇప్పుడు దాకా మా ఫస్ట్ వీడియోని చూశారు.
Okay,
సో అందుకు మా NH
thank you very much for watching the video, and we will definitely upload such kind of videos in future. And please subscribe our channel and share if it is useful to others.
A Azhar ఇందాక కదా మనం అడగమని చెప్పింది.
Okay okay, అంటే ఉపయోగపడుతుంది కదా, మనం సబ్స్క్రైబ్ చేయొద్దని చెప్తున్నాము, బెల్ కొట్టొద్దు అంటున్నాము ఇప్పుడే.
ఓకే ఫైన్,
కాకపోతే షేర్ చేస్తేనే కదా మిగతా వాళ్ళకి తెలుస్తుంది.
ఓకే రైట్ అండి. అంటే ఇప్పుడు మేము మా యూట్యూబ్ ఛానల్ని మేము ఫస్ట్ వీడియో రిలీజ్ చేస్తున్నందుకు మా మీద డెఫినెట్గా అయితే కొంతమంది కోపం ఉంటుందండి.
Okay,
ఆ కోపాన్ని మీరు ఆ కోపంతో బెల్లుని గట్టిగా కొట్టండి. ఎంత కొడతారంటే మాకు వినపడేలా కొట్టండి. సో ప్రాబ్లం లేదు. So we are serious on this. So మా సెకండ్ వీడియో కోసం మీరు వెయిట్ చేయండి. మేము ఇతాప ఒక డిఫరెంట్ అద్భుతమైన ఒక కొత్త కాన్సెప్ట్తో మీ ముందుకు వస్తాము. సో సూన్లో. So once again thank you all. So it's bye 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 bye.
thank you
Welcome to our Vihari, it's new Harijan.
to NH Vihari, the new Harijan.
Bye.
ఏయ్, I matching అవుతుంది దానికి.
అన్నం వేసాము, ఎంత తిందో తెలుస్తాము.
ఏం తింటుంది, ఏం తింటుంది?
నెల్లూరు జిల్లాలో ఓ జాలరికి అరుదైన చేప దొరికింది. Ananthasagram మండలం Uppalapadu వద్ద పెన్నా నదిలో చేపల వేట సాగిస్తోన్న జాలరికి ఈ చేప దొరికింది. స్థానిక యువకులు గూగుల్లో వెతికి దక్షిణ అమెరికాలోని అమెజాన్ నదిలో దొరికే Loricariidae రకానికి చెందిన చేపగా గుర్తించారు.
సోమశిల ప్రాజెక్టు పెన్నా నదిలో మాకు ఈ చేప దొరికింది. భిన్నమైన ఆకారంతో మొత్తము ఈవెన్ పొలుసులకి అన్ని ముళ్ళులు ఉన్నాయండి. పైకి కూడా ముళ్ళులు ఉన్నాయి. పట్టుకున్నా కానీ ఇది ఒక ముసలి పట్టుకున్నట్టుగా ఫీలింగ్ వస్తుందండి. సరే, ఇది ఏమై ఉండొచ్చు అని చెప్పి నేను నెట్లో సెర్చ్ చేశానండి. ఇందులో వారణాసిలో దొరికిందండి, గంగానదిలో. గంగానది వాళ్ళు దక్షిణాఫ్రికాలో అమెజాన్ నదిలో ఉన్న బ్రీడు గంగా నదిలోకి ఎలా వచ్చిందని చెప్పి వాళ్ళు కొంచెం రీసెర్చ్ చేశారు. వాళ్ళు ఏం చెప్పారంటే, ఎవరైనా అక్వేరియంలో దీన్ని తీసుకొచ్చి వదిలినట్టుగా వాళ్ళు అనుకున్నారు.
దక్షిణాఫ్రికాలోని అమెజాన్ నదిలో దొరికే Loricariidae రకానికి చెందినది అరుదైన చేప సోమశిల జలాశయం దిగువన పెన్నా నదిలో జాలాలకు దొరికింది. నెల్లూరు జిల్లా Ananthasagram మండలం Uppalapadu లో సోమశిల జలాశయం లోతట్టు ప్రాంతం పెన్నా నదిలో చేపల వేటకు వెళ్లిన ఓ మత్స్యకారుడికి ఈ అరుదైన చేప దొరికింది. గూగుల్ సెర్చ్ ద్వారా దక్షిణాఫ్రికాలోని అమెజాన్ నదిలో దొరికే Loricariidae రకానికి చెందినట్లుగా గుర్తించారు.
నెల్లూరు జిల్లా Ananthasagram మండలంలోని Uppalapadu పెన్నా నది పరివాహక ప్రాంతంలో ఓ అరుదైన చేప కనిపించింది. గ్రామానికి చెందిన నరేందర్ రెడ్డికి ఈ చేప దొరికింది. ఈ అరుదైన చేప దక్షిణాఫ్రికాలోని అమెజాన్ నదిలో ఇటీవల కాశీ వద్ద గంగా నదిలోనూ లభ్యమైందని మనం మన ఊరి బడి టీం సభ్యులు తెలిపారు. క్యాట్ ఫిష్ లో ఓ రకమైన జాతికి చెందిన ఉభయచర జీవిగా కొందరు అభిప్రాయపడుతున్నారు.
నెట్లో గూగుల్లో చేస్తే ఇది లాస్ట్ ఇయర్ వారణాసిలో దొరికిందంట గంగానదిలో. అక్కడ వాళ్ళు చూసినప్పుడు ఈ బ్రీడు అమెజాన్ను దక్షిణాఫ్రికాలో ఈ బ్రీడ్ ఉన్నది, కానీ ఇక్కడికి ఎలా వచ్చిందని వాళ్ళు చెప్పారు. సో ఎవరైనా అక్వేరియంలో తీసుకొచ్చి వదిలినట్టుగా చెప్పినారు. కానీ ఇది మన tiger fish, cat fish category. So ఏదైనా సరే ఇది మన పెన్నా నదిలో దొరికింది కాబట్టి పెన్నా నది వాటర్ అన్ని రివర్లకు వెళ్తుంది. ఇలాంటి క్యాట్ ఫిష్ల వల్ల మన రివర్ సిస్టమ్ ఎకానమీ అనేది దెబ్బతింటుంది. సో అందువల్ల ఇది త్వరగా దీన్ని గుర్తించి, ఇప్పుడు క్యాట్ ఫిష్ వల్ల ఎన్ని అనర్థాలు జరుగుతున్నాయో మనకు తెలుసు. సో అలాంటి దారుణాలు జరగకముందే దీనికి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా అందరినీ కోరుకుంటున్నాను.
Ananthasagram మండలం Uppalapadu పెన్నా నది పరివాహక ప్రాంతంలో నరసింహులు అనే వ్యక్తికి అరుదైన చేప దొరికింది. ఇది క్యాట్ ఫిష్ లో ఒక రకమైన జాతికి చెందిన ఉభయచర జీవిగా కొందరు అభిప్రాయపడుతూ ఉన్నారు. సోమశిల ప్రాజెక్టు ఆనుకుని ఉన్న పెన్నా నది పరివాహక ప్రాంతంలో కార్తీక సోమవారం ప్రారంభం నాడు ఈ రకమైన చేప దొరకడం చాలా సంతోషంగా ఉందన్నారు. అరుదైన చేపను చూడ్డానికి గ్రామస్తులు ఉత్సాహాన్ని చూపారు.
అతను ఈ చేపను తీసుకొచ్చాడు, పెంచిల్ నర్స్ అతను. తీసుకొచ్చిన తర్వాత ఇదే కొత్తగా ఉంది, ఎప్పుడు చూడలేదని ఇక్కడ చుట్టుపక్కల అందరికీ చూపించాము. కానీ ఎవరు దీని గురించి తెలీదు. తర్వాత నేను నెట్లో గూగుల్లో చేస్తే ఇది లాస్ట్ ఇయర్ వారణాసిలో దొరికిందంట గంగానదిలో. అక్కడ వాళ్ళు చూసినప్పుడు ఈ బ్రీడు అమెజాన్ను దక్షిణాఫ్రికాలో ఈ బ్రీడ్ ఉన్నది, కానీ ఇక్కడికి ఎలా వచ్చిందని వాళ్ళు చెప్పారు. సో ఎవరైనా అక్వేరియంలో తీసుకొచ్చి వదిలినట్టుగా చెప్పినారు. కానీ ఇది మన tiger fish, cat fish category. So ఏదైనా సరే ఇది మన పెన్నా నదిలో దొరికింది కాబట్టి పెన్నా నది వాటర్ అన్ని రివర్లకు వెళ్తుంది. ఇలాంటి క్యాట్ ఫిష్ల వల్ల మన రివర్ సిస్టమ్ ఎకానమీ అనేది దెబ్బతింటుంది. సో అందువల్ల ఇది త్వరగా దీన్ని గుర్తించి, ఇప్పుడు క్యాట్ ఫిష్ వల్ల ఎన్ని అనర్థాలు జరుగుతున్నాయో మనకు తెలుసు. సో అలాంటి దారుణాలు జరగకముందే దీనికి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా అందరినీ కోరుకుంటున్నాను. ఫర్దర్గా ఏదైనా జియాలజీ వాళ్ళకి ఏదైనా ల్యాబ్ ఏదైనా అసిస్టెంట్ కావాలంటే ఈ చేపని వాళ్ళకి అప్పచెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం.